నమస్కారం. నా పేరు కాకర్ల షణ్ముఖ రెడ్డి, ప్రొద్దుటూరులో నివసిస్తున్నాను. కడప పార్లమెంట్ ఎంపీ స్వతంత్ర అభ్యర్థిగా నిలబడుతున్నాను. మన వైఎస్ఆర్ కడప జిల్లాలో కడప పార్లమెంట్ మరియు 7 అసెంబ్లీ నియోజకవర్గం ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల, కమలాపురం, మైదుకూర్, బద్వేల్ మరియు కడపలో 2014 నుండి 2024 వరకు వైఎస్ఆర్సీపీ నాయకులు పరిపాలిస్తున్నారు. ఇప్పుడు 2019 నుండి 2024 ఇప్పటి వరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో రూలింగ్ చేస్తుంది. కానీ వైఎస్ఆర్ కడప జిల్లాకు ఏం చేశారు అని ప్రతి ఒక్క కామన్ మ్యాన్, సామాన్యులు మరియు ప్రజలు ఆలోచించండి. ప్రతి ఒక్క ఓటర్ ఆలోచించి ఎమ్మెల్యే, ఎంపీ అభ్యర్థుల గురించి తెలుసుకొని మీ యొక్క అమూల్యమైన ఓటు వినియోగించుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను. నా గురించి, నా విద్యా అర్హత ఎంటెక్ మరియు ఎల్ఎల్బి. 7.5 సంవత్సరాలు సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేసిన అనుభవం కలిగి ఉన్నాను. ఎల్ఎల్బి న్యాయ విద్య ఈ సంవత్సరం పూర్తి అవుతుంది. ప్రజాసేవే ధ్యేయంగా అన్యాయం, అక్రమంపై పోరాడడానికి ముందడుగు వేశాను. నా యొక్క ముఖ్యమైన హామీలు: 7 నియోజకవర్గంలో ప్రొద్దుటూరు, జమ్మలమడుగు, పులివెందుల, కమలాపురం, మైదుకూర్, బద్వేల్ మరియు కడపలో స్కిల్ డెవలప్మెంట్ సెంటర్ను ఓపెన్ చేయడం, వేసవికాలం ఆహ్లాదకరంగా ఉండేలా చెట్లు నాటించడం, అక్షరాస్యత శాతం పెంచడం, బడుగు బలహీన వర్గాలలో నాణ్యమైన వసతి హాస్టల్ ఉండేలా చేయడం, ప్రైవేట్ స్కూల్ ఫీజులు పేదలకు అందుబాటులోకి తీసుకురావడం, పరిశ్రమలు వచ్చే విధంగా కార్యాచరణ చేయడం, మహిళలకు నిరంతరం వృత్తి విద్యా శిక్షణ ఇప్పించి వాళ్ళ కాళ్ళపై వాళ్ళు నిలబడేలా చేయడం, రైతులకు పూర్తి డ్రిప్ సబ్సిడీ వచ్చేలా చేయడం, పేదల కుటుంబాలకు మరియు రైతులకు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వం నుండి రావాల్సిన సంక్షేమం అందించడం, వైఎస్ఆర్ కడప జిల్లాలో చదువుకునే విద్యార్థుల కోసం 33 మండలాలలో డిజిటల్ లైబ్రరీ ఓపెన్ చేయడం, కడప ఉక్కు స్టీల్ ప్లాంట్ పనులు మొదలు పెట్టించడం మరియు ఓపెన్ చేయడం నా లక్ష్యం. ప్రతి ఒక్క సామాన్యుడు, కామన్ మ్యాన్ మరియు ప్రజలు మీ యొక్క అమూల్యమైన ఓటును నెంబర్ 12 మిరపకాయ గుర్తుకు ఓటు వేసి మరియు మీ కుటుంబ సభ్యులు, స్నేహితులు, శ్రేయోభిలాషులతో మిరపకాయ గుర్తుకు ఓటు వేయించి కడప పార్లమెంట్ అభ్యర్థిగా గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను. నెంబర్ 12 కాకర్ల షణ్ముఖ రెడ్డి మిరపకాయ గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రార్థిస్తున్నాను.